హలో దోస్తులు, అందరికైతే నమస్తే. మనమైతే ఈరోజు మంచిర్యాల వెళ్తున్నాం. మంచిర్యాలకు ఇగో మన బండి, అన్న బండి మీద అయితే వెళ్తున్నాం. అన్న బండి చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, అయితే అవి చేయించుకోవడానికి వెళ్తున్నాం అన్న వాళ్ళు. మనమైతే ఇప్పుడు భీమారం దాటాము. భీమారం దాటిన తర్వాత అడవిలో ఉన్నాము. టాటా ఏసి పట్టుకొని అయితే వెళ్తున్నాం మనము <clears throat> మంచిర్యాలకి. ఒకసారి చూడండి మీరు, ఎంత వాతావరణం ఎంత కూల్గా ఉన్నదో. నైట్ అంతా వర్షం కొట్టింది, అందుకనే చాలా అంటే చాలా కూల్గా ఉన్నది. అన్న బండి అయితే ఇదే టాటా ఏస్ అన్నమాట. మన బండికి అలా ఏం లేకుంటే అన్న మనకు కొంచెం దగ్గర కాబట్టి మనం వెళ్ళక తప్పలేదు. మార్నింగే వెళ్తున్నాం మనం మంచిర్యాలకి. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉన్నది. భీమారం మాంతమ్మ ప్లేస్ దగ్గర ఇది. మాంతమ్మ టెంపుల్ ఉంటుంది ఈ ప్లేస్లో. చూపిస్తా, మీరు చూడండి ఒకసారి. లెఫ్ట్ సైడ్లో మనకు టెంపుల్ కనబడుతుంది. వాతావరణం అయితే ఎట్లున్నదో మీరు నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, అగో మాంతమ్మ టెంపుల్ లెఫ్ట్ సైడ్లో మనకు కనబడే టెంపుల్ అయితే మాంతమ్మ టెంపుల్ అంటాం మనం. ఇక్కడనైతే మనకు ముంగట యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కారు యాక్సిడెంట్ అయితే అయింది. జస్ట్ మాకు ఆ యాక్సిడెంట్కి ఒక 10-15 నిమిషాల డిఫరెంటు. CC corner. దయచేసి డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఆచిచూచి నడపండి, ఏం తప్పుగా అనుకోవద్దు. రోజులు మంచిగా లేవు అసలే, ఇది అసలే వర్షాకాలం. దయచేసి డ్రైవర్ అన్నలు చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మనం ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి వస్తాము, టైంకి నిద్ర ఉండదు, ఆకలి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా <clears throat> చాలా అంటే చాలా జాగ్రత్తగా నడపండి. మంచిర్యాలనైతే విపరీతమైన ట్రాఫిక్ పెరిగింది. ఒక హైదరాబాద్లో నడిపినట్టు అయితే అది మంచిర్యాల పోతే. అట్లనే ముందు మీకు ఒక చిన్న జీప్ చూపెడతా లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ జీప్ పక్కన మన అన్న అయితే ఉంటాడు. చాలా అంటే చాలా క్రేజీ ఉంది అసలు ఆ జీబు. మీరు కూడా చూడండి, ఈ వీడియో స్కిప్ కొట్టకుండా చూడండి. ఆ జీబుని అయితే చూస్తారు, మంచిర్యాలలో ఉంది ఆ జీబు. ఇదైతే మన మంచిర్యాల దగ్గర అన్నమాట, నస్పూర్ అంటారు ఇది వచ్చేసి. చూడండి, ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉన్నది. డ్రైవింగ్ చేసే వాళ్ళకు మరీ మరీ చెప్తానా, చాలా జాగ్రత్తగా మెల్లగా వెళ్ళి మెల్లగా తిరిగి పడ్డాము. దయచేసి ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. మార్నింగ్ అయితే నాకు దిమ్మ తిరిగిపోయింది అది చూసినాక. చలి చెమటలు అయితే పుట్టినాయి. అందరూ దయచేసి ఆచితూచి నడపండి. మీకైతే ఆ జీపు చూపెడతా నేను. ఇక జీప్ అయితే చూడండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా క్రేజీ ఉంది జీప్ అయితే.